హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Javeed C T R channel. So ఎలా ఉన్నారు అందరూ? మీరైతే చూసే ఉంటారు RJPT VENKEY అన్న వీడియోస్. సో సస్పెన్స్ సస్పెన్స్తో పెద్ద సర్ప్రైజ్ ఇచ్చినాడు. అది కాకుండా అన్న వీడియోస్లో చాలామంది మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ వచ్చేసి కామెంట్ చేసినారనమాట, జావీద్ అన్న దగ్గరే కదా పోయింది, జావీద్ అన్న దగ్గరే కదా పోయిందని. మెయిన్లీ అన్న గల్ఫ్ కంట్రీకి రావడానికి కారణం ఏంద్రా అంటే కొన్ని ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల రావాల్సి వచ్చింది. సో చాలామంది వచ్చేసి visa ఎవరు తీసినారు, visa ఎవరు తీసినారు అంట అంటున్నారు. సో visa తీసింది నేనే అనమాట. సో మనమే visa తీసింది. సో అన్న అయితే ఎప్పుడు ఏం అడగలేదు. సో టూ మంత్స్ బిఫోర్ వచ్చేసి కాల్ చేసి ఇలా నాకు రావాలని ఉంది, visa ఉంటే చూడు అని చెప్తే, సరేనా నేను ఆఫీస్ తరపున నుంచే వచ్చింది, సో ఆఫీస్ వాళ్ళతోనే నేను మాట్లాడి చెప్తానని చెప్పిన. కరెక్ట్ త్రీ డేస్లో మాట్లాడి మొత్తం visa అంతా తీసానమాట. సో మొత్తం ప్రాసెస్ అంతా మెల్లిగా చేసుకొని సో ఈరోజు అయితే అన్న వచ్చేసినాడు. సో నేనైతే చాలా చాలా వరకు చాలా వరకు ట్రై చేసినాను అనమాట, నా దగ్గరికే వస్తాడేమో అనుకున్నా. కానీ మనకు వచ్చేసి Riyadh, Jeddah, Mecca, Dammam, so ఈ నాలుగు సిటీస్లో అన్న ఎక్కడైనా రావచ్చు అని చెప్పినారనమాట వాళ్ళు. సో నేనైతే మోస్ట్లీ ట్రై చేసిన. సో అన్న అయితే ఇక్కడికి వస్తే నేను అన్న కలిసి వీడియోస్ చేయడం కానీ, సో ఇంకా బాగా చేయొచ్చు అని అనుకున్నా. కానీ ఆ అన్న ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. కానీ అన్న నాకు ఎక్కడున్నా అన్న నా అన్న సపోర్ట్ నాకు ఉంటుంది. సో నేను వచ్చేసి కువైట్లో ఉన్నప్పుడు వన్ ఇయర్ ఖాళీగానే ఉన్నా. దాని తర్వాత అన్న వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను. సో అప్పుడు నేను వచ్చేసి అన్న వీడియోస్ చూస్తూ చూస్తూ నేను కూడా స్టార్ట్ చేద్దాం చేసి స్టార్ట్ చేశాను. సో అన్న అయితే నిజంగా మన మనసు మనసు చాలా గొప్పది అన్నది. ఎంత ఎవరు ఎంతగా ఉన్నా అంటే కొంతమంది ఉంటారు ఫాలోవర్సు సబ్స్క్రైబర్స్ అంత ఉన్నా కూడా ఎవరు మాట్లాడను మాట్లాడరు. అన్న వచ్చేసి ప్రతి ఒక్కరూ నాతోనే ఎదగాల అని చెప్పి పది మందిని అన్నతో పాటు పది మంది ఎదగాల అని ఆలోచించే మనసు అన్నది, అన్న ఆలోచించే ఇది అన్నది. One and half year friendship అనమాట. సో నిజంగా అన్న అయితే నాకు చాలా అయితే చాలా సపోర్ట్ చేస్తాడు ఏ విషయంలో అయినా. ఇప్పటి వరకు కూడా నేను నా నాకు ఇట్లా వ్యూస్ పోవడం లేదు, నా సబ్స్క్రైబర్ పెరగడం లేదు నా అంటే కూడా నువ్వు చెయ్యి, నువ్వు వదలొద్దు, నువ్వు గివ్ అప్ ఇవ్వద్దు, నువ్వు చేస్తూనే చేస్తూ పో. నేను వచ్చేసి పది సంవత్సరాలు కష్టపడితే నేను ఈరోజు ఇట్లా ఉన్నా, తను చేస్తూ పో, ఏదో ఒకరోజు ఖచ్చితంగా అవుతావు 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 అని చెప్పేసి నాకు నిజంగా అన్న అయితే అప్పుడప్పుడు నాకు మోటివేట్ చేస్తూ ఉంటాడు అనమాట. సో ఇలాంటి వాళ్ళని తొక్కేద్దామని చూస్తున్న వాళ్ళకి నేనేమి చెప్పను, మీరు అలానే ఏమేమి చేస్తారో చేస్తుండండి. మేము అన్న అయితే అన్నకి సపోర్ట్గా మేము మేము ఎదుగుతూనే వస్తూ ఉంటాం. సో ఎవరి మాట పట్టించుకోకూడదు. నా నేను నీకు చెప్తున్నా చూడనా, నీకు నేను ఎప్పుడు ఒక తమ్ముడుగా ఖచ్చితంగా ఉంటాను. నేను నిజంగా నేను అదృష్టం చేసుకున్నా నువ్వు నాకు అన్నలాగా దొరకడం.
ఒకడు ఏదైనా పని చేస్తా ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయాల్సింది పోయేసి ఇలా చేస్తారనమాట. నా నువ్వు అదంతా ఏం పట్టించుకోవద్దు, నువ్వు వచ్చినావు, నువ్వు చేస్తావు, నువ్వు సాధిస్తావు, నీకు సపోర్ట్గా మేమందరం ఉంటాము. సో మేము ఎప్పుడూ ఉంటాము నీకు, నువ్వు ఏం బాధపడొద్దు, నీకు ఎవరు లేరని నేనున్నా నీకు. సో అదన్నా. సో ఇంకోటి మర్చిపోయినా చెప్పడము, ఆ అన్న అయితే నేను ఇక్కడికి వస్తాను అనుకున్నా కదా, నా అన్న ఇక్కడి నుంచి నాకు అన్నకి ఇక్కడి నుంచి అన్న వరకు ఎంత డిస్టెన్స్ అంటే total thousand four hundred and seventy kilometres ఎంతో ఉంది. సో నెక్స్ట్ ఇయర్ నేను ఖచ్చితంగా వెళ్తాను మక్కాకి. సో అప్పుడు వెళ్ళి అన్నని అయితే కలిసి వస్తాను కలిసి వస్తాను. అప్పుడు దాకా కలిసి వస్తాను. సో అప్పుడు దాకా నేనైతే ఇక్కడ ఉండాల్సి వస్తుంది. నెక్స్ట్ ఈ ఇయరే వెళ్దాం అనుకుంటున్నా, కానీ మేడం వచ్చేసి ఇప్పుడే కదా కొత్తగా వచ్చినావు, నెక్స్ట్ ఇయర్ పోదులే అనింది. సో నేనైతే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అన్న దగ్గర అయితే వెళ్తున్నా. సో అక్కడ మక్కాకి అయితే వెళ్తున్నా, మక్కా అంతా చూసుకొని ఉమ్రా అంతా చేసుకొని సో నేనైతే అన్న దగ్గరికి అయితే వెళ్తానమాట. సో అన్న ఎక్కడున్నా ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే కోరుకుంటా నేను. సో ఆ అన్నకి ఎలాంటి కష్టము, ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని కమెంట్లు ఎన్ని బ్యాడ్ కమెంట్స్ పెట్టినా అన్న పట్టించుకోకుండా మంచిగా ముందుకు పోవాలనే కోరుకుంటా. మళ్ళా అన్నకి వీసా తీసానని చెప్పేసి నాకు మళ్ళీ చాలామంది మెసేజ్ చేస్తారు, వీసా తీయన్నా నాకు కూడా వీసా తీనా అని. సో నేనైతే క్లియర్గా చెప్పేసాను చూడండి, నేనైతే ఆఫీస్ తరపు నుంచి వచ్చిన. సో అన్నకైతే అరబీ వచ్చు, మొత్తం వచ్చు. సో అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా అన్న ఫేస్ చేస్తాడని చెప్పేసి అన్నకి వీసా అయితే తీశాను. సో ఇదంతా మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళా నాకు సంబంధం ఉండదు, ఏమన్నా అంటే మొత్తం ఆఫీస్ తరపు నుంచి వస్తారు కాబట్టి ఎక్కడ అక్కడ ఎట్లున్నా చేసుకోవాల్సిందే. నేను వెళ్ళి చూడను ఇల్లు ఎలా ఉంది ఏంది కథ అనేది, ఎవరు వెళ్ళి చూడరు. సో వీసా కావాలంటారు, తీస్తాము. మళ్ళీ అక్కడికి వెళ్ళినాక మనకి ఇబ్బంది రాకూడదు. సో అక్కడ ఎట్లున్నా చేసుకోవాలా. సో అలా అలా అయితే నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. అంతే, ఇంకా నేను చెప్పేది చెప్పేశాను. ఎందుకురా అంటే మళ్ళా మీరు ఇబ్బంది పడకూడదు, నేను నేను ఇబ్బంది పడకూడదు. సో మొత్తం ఆఫీస్ తరపు నుంచే కాబట్టి ఇక్కడ సౌదీలో వచ్చేసి వీసాలు ఎప్పుడు ఎవరి చేతికి రావు, మొత్తము ఆఫీస్ తరపు నుంచే ఉంటుంది, ముంబైకి లింక్ ఉంటుంది. సో అదనమాట, వాళ్ళే స్పాన్సర్సే, కఫీల్ వాళ్ళే మీకు డైరెక్ట్ కాంటాక్ట్ అవుతారు, మీ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర వచ్చినాక. సో వాళ్ళే మీతో డైరెక్ట్గా మాట్లాడతారు. మీకు అంతా ఓకే అంటేనే మీకు ఓకే చేస్తే ఇంకా దాని తర్వాత ప్రాసెస్ అంతా చేసుకొని మళ్ళీ మీరు రావడమే. సో అదనమాట. సో చూసినారు కదా వీడియో మొత్తము ఎలా అనిపించిందో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో ఇంకా వెంకీ అన్న వచ్చినాడు, ఆ అన్న కొద్ది కొద్దిగా సజెషన్స్ చెప్తూ ఉంటాడు. నేను కూడా ఐడియాస్ తీసుకొని నేను కూడా మంచి మంచి వీడియోస్ చేయడం స్టార్ట్ చేస్తాను. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం, బాయ్ బాయ్. చెమటలు అయితే మామూలుగా లేదు, మేడం అయితే పోయింది, డ్రైవర్ లేడు. సో అందుకే కార్లోనే కూర్చొని వీడియో చేస్తున్నా, డ్యూటీలో ఉన్నాను కాబట్టి నేను రూమ్లోనే వీడియో చేస్తా ఉన్నా. సో మేడం అయితే ఇట్లా కాల్ చేసి ఇట్లా చేసిందనమాట. సో స్నానం అయితే చేసుకుంటున్నా చూడండి. ఎండ అయితే ఎట్లుందంటే యాభై పైన ఉంది ఎండ. సో అది. So bye bye friends, bye bye, కలుద్దాం.